హుల్కాహస్తో యథా కచ్చిత్ ద్రవ్యమాలోక్యతాం త్యజేత్ జ్ఞానేన జ్ఞేయమాలోక్య పశ్చాత్ జ్ఞానం పరిత్యజేత్. ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 160వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, చూపులలో గల వస్తువు చూపులుగను వస్తువులను చూపులు కూడా తేపకు ఎరుకని తెలియుమో, చూపులు లేనట్టి భయలు చూచేదింకేమి, ఎరుకే లేదో తోచేదింకేమి. దీపము వలె కనుపాపాలో గను వస్తువే పరమాత్మాని చూపితే ఎరుకాయ చూచేదింకేమి, ఎరుకే లేదో తోచేదింకేమి అంటున్నాడు ఇక్కడ. చూపులలో గల వస్తువు అది ఎరుకనే అని తెలుసుకో అంటున్నాడు ఇక్కడ. మనకు పై కందార్థములో ఏమని చెప్పినాడు అంటే, ఎరుకే చదువుల చేసును, ఎరుకే వినును, ఎరుకే చదువులను చదువును, ఎరుకే వేద వేదాంతములన్నింటిని చదివి చెప్పును, ఆ ఎరుకే నేను శాశ్వతమని ఎరిగించును అంటే బోధ చేయును, ఎరుకే శంకించును, అచల గురు సార్వభౌముల చెంత అచల ప్రబోధ అనే విద్యని గ్రహించన అది క్షణములనే వినిన వెంటనే అది ఆ అచల విద్య అనేటువంటిది వెంటనే అది లేకపోవుచున్నది అని చెప్పి పై కందార్థములో మనకు తెలియజేసినాడు. కానీ ఈ కందార్థములో చూపులలో గల వస్తువు చూపులు గను వస్తువులను చూపులు గూడన్ అని అంటున్నాడు. అంటే ఇక్కడ ఇది ద్రష్ట దృక్కు దృశ్యము త్రిపుటి, అంటే త్రిపుటిగా వ్యవహరించేటువంటిది, ఈ మూడు విధాలుగా చూచేటువంటిది అదే ఆ వస్తువే అది ఎరుక అని తెలుసుకోమని ఇక్కడ మనకు చెప్పుతున్నాడు. అంటే అది ద్రష్ట అంటే అది చూపులు చూచేది, మరి ఇక్కడ చూడబడేది ఈ యొక్క దృశ్య రూపమంతా సూచేది ఏది ఇక్కడ అంటే దృగ్దృశ్య వివేకము లోపట ఈ యొక్క దృక్కు దృశ్యము అనేటువంటి దృగ్దృశ్య వివేకములో ఈ ద్విపుటిలో చేర్చబడింది. కాబట్టి ఈ త్రిపుటి అనేటువంటి ద్రష్ట అనేటువంటి వాడు దృక్కులో చేరిపోతాడు. కాబట్టి ఈ దృక్కు అనేటువంటిది ఇది చూచేది. ఈ చూచేదానికి సర్వము చూడబడే దృశ్యమంతా యదృశ్యం తన్నస్యం. కాబట్టి యదృశ్యం తన్నస్యం అన్నప్పుడు చూచేదంతా ఆ దృశ్య పదార్థం ఏదైతే ఉన్నదో అది మరి నశించేది అన్నప్పుడు మరి చూచేది చూడబడేది అంతా కూడా నశించేది అని అచల ప్రబోధ ద్వారా ఇది తెలియబడుతుంది. కాబట్టి ఇక్కడ చూపులలో గల వస్తువు అంటే ఇక్కడ దృక్కు. ఆ చూపులు గను వస్తువు ఏది ఇక్కడ అంటే అది దృశ్య పదార్థము. మరి చూపులు అంటే ఇక్కడ ద్రష్ట. కాబట్టి మరి ఏమంటున్నాడు ఇక్కడ అంటే చూపులలో గల వస్తువు చూపులు గను వస్తువులను చూపులు గూడన్ ఈ పై మూడు తేపకు ఎరకని తెలియము. ఈ పై మూడు వేరువేరుగా ఇది వ్యవహారము చేసినను మరి ఇది ఎరకని తెలియము. కాబట్టి ఒకటిగానే ఉన్నదని ఇది తెలుసుకొనుము అని మనకు ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి చూపులు లేనట్టి బయలు చూచేదింకేమి, ఎరుకే లేదు చూచేదింకేమి. చూపు లేనట్టి బయలు అది గుర్తు చేత గుర్తింపరానిది, అది పరిపూర్ణ పరబయలు. చూపు లేనటువంటిది అంటే చూపు లేనటువంటిది అంటే అది ఆ ఎరక అనేటువంటి ద్రష్ట దృక్కు దృశ్యం అనేటువంటివి మూడిచే కనబడేటువంటి ఎరక లేనటువంటిది అది పరిపూర్ణ పరబయలు. కాబట్టి ఈ మూడింటితో ఈ యొక్క ఈ త్రివుత్కరణి అనేటువంటిది ఏదైతే ఉన్నదో, మరి త్రిపుటి రూపకంగా కనబడేటువంటిది మూడు రూపములుగా వ్యవహారం చేసేటువంటిదంతా కూడా ఈ ఎరుకనే. కాబట్టి ఈ ఎరుక అనేటువంటి దాని అందే ఈ మూడు వస్తువులతో అది కూడి ఉన్నది. కాబట్టి ఆ పరిపూర్ణ ప్రభైలందు అది మరి చూడబడుతుందా, సూచేదా, మరి చూచే దృశ్య రూపంగా మరి ఇదంతా వ్యవహారం చేస్తుందా? ఇదంతా దృశ్య రూపకంగా తానే మారింది కదా, తానే చూస్తుంది కదా, తాను లోపటిన దృష్టి రూపకంగా ఉన్నది, దృక్కు రూపకంగా ఉన్నది, దృశ్య పదార్థముగా ఇది త్రిపుటిగా తానే ఉన్నది. కాబట్టి ఈ తానైనదే తానైన ఎరుక. కాబట్టి చూపు లేనట్టి బయలు అది గుర్తు చేత గుర్తింపరనేటువంటిది అది పరిపూర్ణ పరభావ్యము. చూచేది ఇంకేమి, చూచుటకు చూడబడుటకు అది సాధ్యము కాదు. అందుకొరకే నసక్షుర్ నగచ్చతి నవాంగచ్చతి నో మనః అని మనకు శృతి చెప్పుతుంది. కాబట్టి అది చూచేటువంటి దానికి చూపు అక్కడ లేకపోతుంది. అది వాక్కు ద్వారా మాట్లాడదామంటే మాట కూడా అది మౌనము దాల్స్తుంది. ఆ మనస్సు ఊహించుదామంటే ఆ మనస్సు అక్కడనే అది మనస్సు ఎంతవరకు ఊహిస్తుందో అక్కడనే అది నిలబడిపోతుంది. కాబట్టి ఆ యొక్క త్రిగుణ సామ్యమైనటువంటి అది ఆ వాక్కు మనస్సుకు అది మరి వాక్కు చేత వచించుదామా, మనస్సు చేత ఊహించుదామా, మరి అది చెప్పుటకు అది సూచటానికి వస్తుందా అంటే రాదు. కాబట్టి అది నేత్రం ద్వారా చూడబడుతుందా అంటే చూడబడదు. కాబట్టి నసక్షుర్ నగచ్చతి నవాంగచ్చతి నో మనః అని చెప్పి మనకు పరిపూర్ణ పరభావ్యం అనేటువంటి దానిది అది గుర్తించరనేటువంటిది, చూడబడినటువంటిది, చూపించరనేటువంటిది, చూచేది కాదు, అది మనస్సుచే ఊహించనటువంటిది. కాబట్టి చూచేది ఇంకేమి, చూచుటకు చూడబడుటకు సాధ్యము కాదు, ఎరుకే లేదు. కాబట్టి గుర్తించుటకు వీలైన ఈ గుర్తే లేదు గనక మరి తోచేది ఇంకేమి, అది ఉన్నదని ఇది లేనిదని భావించుటకు కూడా వీలు లేదు. తోచేది ఇంకేమి అంటే తోచేదే లేకపోయినప్పుడు అది ఉన్నదని ఇది లేనిదని మరి భావించుటకు చెప్పుటకు తెలియజేసుటకు తానే లేదు కదా. మరి లేదన్నప్పుడు అందుకొరకే మరి తోచేది ఇంకేమి అంటున్నాడు. కాబట్టి ఈ దీపము వలె కనుపాపలలో గల వస్తువే పరమాత్మ అని చూపితే, అంటే అర్యదర్పణము ద్వారా నేత్రస్థానమందు గల ఆపోజ్యోతినే పరమాత్మని అదే పరిపూర్ణమని చూపితే ఎరకాయే పై విధముగా చూపించుటచే గుర్తెరిగే తెలివికే లోబడి ఉన్నది. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, దీపము వలె కనుపాపలలో గను వస్తువే పరమాత్మ అని చూపితే ఎరకాయ, చూచేది ఇంకేమి, ఎరికే లేదు తోచేది ఇంకేమి. అంటే ఇక్కడ దీపము వలె కనుపాపల లోపల ఉన్నటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అది ఆ త్రికూట స్థానం యందు కనబడేటువంటి అది ఏదైతే ఉన్నదో ఇక్కడ మనకు మరి ఆ త్రికూట స్థానం యందు చూడబడేటువంటి చూపులు, ఈ రెండు చూపుల నుండి చూచేటువంటిది ఆ దృక్స్వరూపంగా ఉన్నటువంటిది ఇక్కడ ఏది ఇక్కడ అని అంటే అదే ద్రష్ట. కాబట్టి ఆ ద్రష్ట ఎట్లా ఉంది మరి ఇక్కడ అంటే అది మనకు ఇక్కడ కూటస్థ స్థానంలో ఉండి చూడబడుతుంది కదా. నేత్రస్థానం ఏముంది, భూమధ్య స్థానంలో ఉండి చూసేదంతా కూడా అది మరి ఇక్కడ కూటస్థుడు అనేటువంటి వాడు. ఆ కూటస్థుడే అది పరభయలు పరంజ్యోతి పరమాత్మ స్వరూపం అని ఇతరులు చెప్తున్నారు కదా. మరి కాబట్టి అదే చూచి లేకపోతుంది కదా. అదే చూడబడేటువంటి పరమాత్మని చూపితే ఎరకాయ, అదే ఎరక స్వరూపము కాబట్టి అదే లేనిదే కాబట్టి పరిపూర్ణ పరభయలందు చూచేది ఇంకేమి, ఎరికే లేదు తోచేది ఇంకేమి అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనకు ముఖ్యంగా గమనించవలసింది ఏమి అంటే ఈ కందార్థములో వేదాంత శాస్త్రమునందు ద్రష్ట దృక్కు దృశ్యము అను ఈ త్రిపుటి రూపముగానున్న ఈ సృష్టి అందు దృక్కు బ్రహ్మమని దృశ్యము మాయయని యదృశ్యం తన్నస్యం అన్నట్లుగా సిద్ధాంతీకరించి ఉన్నారు. కానీ వస్తునిశ్చయంగా సూచనచో పై మూడును ఒకే వస్తువు యొక్క మూడు పనులుగా తెలియవలెను. ఆ మూడు వ్యవహారములుగా చేసేది ఆ ఒక్క వస్తువే అయి ఉన్నది. ఆ మిగిలిన రెండు దానితో కలిసి ఉండును. ఒకటి పోయినచో మిగిలిన రెండు దానితో పాటే లేకుండా పోవును. ఎట్టి గుర్తుతో సంబంధపడక స్వతసిద్ధమై ఉన్నది అది అచల పరిపూర్ణ పరభావ్యము. దాని అందు గుర్తెరిగే శరీరమునకు మూలము గాని స్థానము గాని లేదు. హరియదర్పణము ద్వారా కొందరు మతవాదులు కంటి గుడ్డు ఎందలి ఆపోజ్యోతిని చూసి ఆ ప్రకాశమునే ఎరకయని అతడే పరమాత్ముడని చూపిస్తారు. ఇది ఎరక పరిణామములోనిదే గాని, అనగా గుర్తుకు తోచబడినదే గాని గుర్తుకు వేరై ఉన్నది పరిపూర్ణము కాదని తెలియవలెను. కాబట్టి ఇది మరి మరి ఆ పరిపూర్ణము లోపట ఇది ఎరకే లేదు కాబట్టి ఇంకా తోచేది ఇంకేమున్నది? అది తోచే మరి ఒక త్రికూటమైనటువంటి త్రిగుణ సామ్యమైనటువంటి సృష్టి స్థితి లయ అనేటువంటి విస్తీర్ణ ఆకర్షణములు ఎంది తానే లేకపోతున్నది అని చెప్పి మనకి ఇక్కడ ఈ యొక్క కందార్థము యందు ఈ గుర్తుకు వేరై ఉన్నదే పరిపూర్ణ పరభయలని చెప్పి తెలుసుకోమని కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.